This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ గౌడ్ గారిని కలవబోతున్నాము. కేంద్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న సోలార్ పాలసీలు ఏ విధంగా ఉన్నాయి, తద్వారా ప్రజలకి ఎలాంటి లాభం చేకూరుతుంది, అశోక్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు రీసెంట్గా మేము లాస్ట్ ఈ జనవరి రోజు ఎంఎన్ఆర్ఈ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. మా అసోసియేషన్ వాళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. ఎంఎన్ఆర్ఈ ఆఫీస్ ఢిల్లీలోకి వెళ్ళి నాతో పాటు మా మేనేజ్మెంట్ కమిటీ కూడా వెళ్ళి కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ అనేది కొత్తగా వచ్చిన పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అనేది మన ప్రైమ్ మినిస్టర్ గారు కొత్త స్కీమ్ పెట్టడం జరిగింది ఈ ఇయర్లోనే. సో దానికన్నా ముందు వాళ్ళు మమ్మల్ని అసోసియేషన్ వాళ్ళని పిలవడం జరిగింది. విధి విధానాలు ఎలా ఉంటే బాగుంటుంది అనేది అందులో మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. సోలార్ పాలసీ ఎలా ఉండాలి, ఇప్పుడు వాళ్ళు ప్రవేశపెట్టిన పిఎం సూర్యఘర్ అనే స్కీమ్ ఇప్పుడు రన్ అవుతుంది తెలంగాణలో, ఆల్ ఓవర్ ఇండియాలో రన్ అవుతుంది. దానికన్నా ముందు మేము వెళ్ళి కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. Telangana solar energy association one of the biggest association in India. First time మాకు అవకాశం రావడం జరిగింది. మా అసోసియేషన్కి మెయిల్ పంపించడం జరిగింది అందులో ఉన్న అధికారులు. సో మీరు కంపల్సరీ అటెండ్ కావాలి మీ స్టేట్ నుంచి అన్నప్పుడు నేను మా ఎంసీ మెంబర్స్ని అందరం కలిసి తీసుకెళ్ళడం జరిగిందండి. సో చాలా సంతోషం, ఎందుకంటే మా అసోసియేషన్కి ఇంత కష్టపడి పెట్టిన అసోసియేషన్కు ఎంఎన్ఆర్ఈ లాంటి గొప్ప సంస్థ రికగ్నైజ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ మాకు వాళ్ళు కూడా అంతే సహకారం ఇస్తున్నారు. తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్కు కేంద్రంలో ఏదైనా మన సోలార్ పాలసీ మీద పెట్టడానికి అయ్యే భాగస్వాముల్లో మేము కూడా ఒక బాస్లో ఉంటున్నాము. తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ అక్కడ నేషనల్ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ ఒకటి ఉంది, ఎన్ఎస్ఎఫ్ఐ, దాంతో మేము టైఅప్ అయ్యామండి. దాని సిఇఓ సుబ్బు పులిపాక అనే ఉన్నాడు. సో మాకు ఏదైనా అప్డేట్ చేస్తుంటాడు, అతడు ఢిల్లీలో కూర్చుంటాడండి. సో పాలసీ మ్యాటర్లో మాకు రెగ్యులర్గా అతనికి మాకు రెగ్యులర్గా మెయిల్ అనుసంధానం కానీ, మెయిల్ కమ్యూనికేషన్స్ కానీ, ఏదైనా ఎంఎన్ఆర్ఈలో మీటింగ్ ఉన్నా కానీ మాకు ఇన్విటేషన్ ఇవ్వడం కానీ, మా యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం జరుగుతుంది.